హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పైన కనబడుతున్నటువంటి చెట్టు మర్ల మాతంగి చెట్టు అండి ఇది. ఈ మర్ల మాతంగి చెట్టు మరియు ఇంకొన్ని మూలికలను స్వీకరించి పవర్ఫుల్ మరుగుమందుని తయారు చేస్తామండి. ఈ మరుగుమందు అనేది మనము ఎవరినైతే కావాలనుకుంటున్నామో, మనల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో, మనల్ని చాలా రోజులుగా రిలేషన్షిప్లో మనతో ఉన్న వాళ్ళు సడన్గా ఎవరైతే మనల్ని కాదనుకొని దూరం వెళ్ళిపోతారో అటువంటి వారికి ఈ మరుగుమందు వల్ల మనము వాళ్ళని సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది మనము అత్త కోడళ్ళ వాళ్ళ మధ్య గొడవలు ఉన్న వారికి కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, పిల్లలు మన మాట వినకుండా ఉన్న వారికి కానీ, ప్రేమికులు చాలా రోజులుగా ఇష్టపడి ఒకరినొకరు ఇష్టపడి తర్వాత దూరం అయిపోతుంటారు, అలాంటి వారికి కానీ ఈ మరుగుమందు పెట్టి మనము వాళ్ళని సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు వల్ల ఎంతటి కొమ్ములు తిరిగిన ఆడవారినైనా, ఎంతటి కొమ్ములు తిరిగిన మగవారినైనా కానీ ఈ మరుగుమందు పెట్టి మనము వాళ్ళని సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి రావండి. ఈ మరుగుమందు మూలికలను మా కొండ ప్రాంతాలలో లభించే మరికొన్ని మూలికలను స్వీకరించి మేమే స్వయంగా తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉండవండి. ఈ మరుగుమందు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే మీద గురుగారి నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరండి.